హౌస్ మొత్తం క్లియర్‌గా తనుజ గారిని టార్గెట్ చేశారని మీలో ఎంతమంది అనిపించిందో కామెంట్ చేయండి. నాకు క్లియర్‌గా అనిపించింది. ఎందుకంటే SANJANA గారు కూడా చాలా వరస్ట్ మాటలు మాట్లాడారు పవన్ కళ్యాణ్‌తో కూర్చొని. పవన్ కళ్యాణ్‌తో నువ్వు నన్ను ఎందుకు నామినేట్ చేసావు? నాన్న నీకు నామినేషన్ తనుజ కదా ఉంది. నువ్వు నన్ను ఎందుకు నామినేట్ చేసావు? అంటే నువ్వు తనుజ దగ్గర సింపతి సింపతి తీసుకోవడానికి, తనుజతో నువ్వు క్లోజ్ అవ్వడానికి కావాలని తనుజాని నామినేట్ చేయకుండా నన్ను నామినేట్ చేసావు అక్కడ. ఇక్కడ ఏమన్నారంటే SANJANA గారు, నిఖిల్‌తో వెళ్ళిపోతుంది కదా! అందుకని నువ్వు ఆహ్, నన్ను నామినేట్ చేసావు కదా! తన దగ్గర సింపతి తీసుకోవడానికి, తన దగ్గర మంచి పేరు తెచ్చుకోవడానికి, తనతో క్లోజ్ అవ్వడానికే నువ్వు నన్ను నామినేట్ చేసావు. తనుజ నిఖిల్‌తో వెళ్ళిపోతుందని చాలా చెత్త మాట అనమాట అది. తనుజ నిఖిల్‌తో వెళ్ళిపోవటం అంటే దాని మీనింగ్ ఏంటి? ఆడికి ఆడికి తెలుసన్నారా? తెలియకన్నారా? లేకపోతే కావాలని ఇంటెన్షన్‌గా ఆ మీనింగ్ వచ్చేటట్టు అన్నారా? ఆ! ఇప్పుడు నిఖిల్ వచ్చింది కాబట్టి నిన్ను పక్కన పెట్టేసేసి నిఖిల్‌తో వెళ్ళిపోతుంది తనుజ అన్న చాలా ఒక ఒక అమ్మాయిని ఒక అమ్మాయి ఉండి ఇంకొక అమ్మాయిని అలా క్యారెక్టర్‌ని డీగ్రేడ్ చేస్తూ మాట్లాడటం నాకు అస్సలు నచ్చలేదు. చాలా తప్పుగా అనిపించింది SANJANA గారి మాటలు. మీకేమనిపించింది మీరు కామెంట్ చేయండి. ఇట్లా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ SANJANA గారు? ఎందుకంటే నామినేషన్‌లో ఒకసారి తీసుకోవాలి కదా! పాయింట్ చెప్పినప్పుడు నామినేషన్ తర్వాత భయం ఎందుకు? అదేం ఎలిమినేషన్ కాదు కదా! ఆ నామినేషన్ పాయింట్ చెప్పినప్పుడు దానికి ఈ పాయింట్స్ అన్ని తను పవన్ కళ్యాణ్ నామినేట్ చేస్తే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకుండా తనుజ గారి క్యారెక్టర్ అసాసినేట్ చేయటము, తను తక్కువ చేయటము, క్యారెక్టర్ మీద పాయింట్లు చెప్పి ఆహ్, వా- వాళ్ళతో వెళ్ళిపోతున్నారు, వీళ్ళతో వెళ్ళిపోతున్నారు అని చాలా చెత్త మాటలు మాట్లాడారు. నాకైతే నచ్చలేదు. మీకేమనిపించింది చెప్పండి. Love you all.